తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు రేపు ఈ జిల్లాలలో యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున జమ చేయనున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అదిరిపోయే శుభవార్తను విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి రేపు యాసంగి రైతు భరోసా నిధులు పెట్టుబడుల సాయం కింద 6000 రూపాయల నిధుల్ని పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మనకి మొన్న వానాకాల సీజన్ ఏదైతే ఆగస్టు జూలై నెలలో, సెప్టెంబర్ నెలలో పంపిణీ చేసినటువంటి వానాకాల పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఒక ఎకరం నుంచి 8 ఎకరాల వరకు దాదాపు 9,000 కోట్ల రూపాయలు 9 రోజులలోనే పంపిణీ చేయడం అయితే పూర్తయింది. ఇక డబ్బులు పంపిణీ చేసినప్పటికీ కూడా చాలామందికి ఇంకానైతే డబ్బులు అయితే జమ కాలేదు. సో జమ కాని వారందరూ ఏం చేయాలి? తిరిగి ఆ వానకాల పెట్టుబడుల సాయం కింద నిధులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఎటువంటి అప్డేట్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలో మీకు ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలియజేయడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో యాసంగి రైతు భరోసా నిధులు రేపు ఏ ఏ జిల్లాలలో ఎకరం 6000 రూపాయల చొప్పున జమ చేయబడుతుందో చూద్దాము. ఇక ఇప్పటి వరకు పంపిణీ చేసినప్పటికీ వానకాల పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా నిధులు ఎకరానికి 6000 రూపాయలు ఎవరికైతే ఇంకా జమ కాలేదో ఇక ఆ డబ్బులు కూడా పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక పెండింగ్ రైతు భరోసా నిధులు, యాసంగి రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఏడాదిలో ఒక సంవత్సరంలో 3 విడతల్లో 2000 రూపాయలను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మొత్తం 6000 రూపాయలు. ఇక ఇప్పుడు సమయం వచ్చేసి పిఎం కిసాన్ 21వ విడత కిందనైతే 2000 రూపాయలనైతే జమ చేయాలి. ఇక డబ్బులు కూడా ఎవరెవరికి జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారం తెలుసుకుందాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకి ఏదైతే అనేక రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు, ఇనామీ రైతులు, అదేవిధంగా సన్న చిన్నకారు రైతులు లాంటి అనేక రకమైన రైతన్నలకి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలను అయితే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు మళ్ళీ అండగా ఉండేందుకు పెట్టుబడుల సాయం కింద నిధుల సర్దుబాటు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాకుండా మనకి వచ్చే నెల చివరి ఆఖరి నుంచి లేదంటే ఈ నెల చివరి ఆఖరి నుంచి తెలంగాణలో యాసంగి రైతు భరోసా పెట్టుబడుల సాయంని అందించేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం మరలనైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద ₹2000, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి ₹6000 చొప్పున ఎకరం నుంచి 10 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరం చొప్పున ₹6000 నిధులు అనేది సర్దుబాటు చేయడానికి భారీ అప్డేట్స్ని విడుదల చేసింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ₹2000, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ₹6000, మొత్తం ₹8000 ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో లేదంటే నవంబర్ నెల రెండో వారం నుంచి డబ్బులనైతే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండా మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందంట. సో తప్పకుండా కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మ్యాండేటరీగా అయితే ఉంచడం అయితే జరిగింది. సో ఈ అప్డేట్స్ చేయించుకొని రెడీగా ఉండండి. ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.